AGVR Creations YouTube channel ఆదరిస్తున్న అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు స్టూడియోకి విజయవాడ నుంచి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారు. ఆయన ఇప్పటివరకు రకరకాల ఉద్యోగాలు చేశారు, బిజినెస్లు చేశారు. ఇప్పుడు సినిమా రంగంలోకి వద్దాం అనుకుంటున్నారు. మరి ఎందుకు ఈ వయసులో వారికి సినిమా రంగంలో రావాలంది అంటే ఏమన్నా బ్యాక్గ్రౌండ్ ఉందా, సినిమా బ్యాక్గ్రౌండ్ ఉందా కనుక్కుందాము. నమస్కారం రాజేంద్ర ప్రసాద్ గారు.
నమస్కారం సార్.
చెప్పండి, ఇప్పుడు మీరు ఇప్పుడు సినిమాలో ఎంటర్ అవుతున్నారు కదా, ఇంతకుముందు ఏమైనా అనుభవం ఉందా?
అవును సార్. ఇంతకుముందు అనుభవం అంటే నాకు సినిమా రంగంలో అయితే అనుభవం లేదు సార్.
సినిమా రంగంలో?
నేను ఇంతకుముందు
అంటే స్క్రీన్ ముందు కనబడటం ఫస్ట్ టైమా?
ఆ స్క్రీన్ ముందు కనపడటం ఇప్పుడు first time sir నేను.
First time, very good. అంటే మాకు చాలా ఫస్ట్ టైం మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తాం, మాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు చాలా సంతోషంగా ఉంది సార్.
అయితే ఇప్పుడు ఎందుకని ఈ వయసు దాదాపు మీకు 35-40 ఇయర్స్ ఉంటాయి కదా, మరి ఈ వయసులో మీరు సినిమా రంగంలోకి ఎట్లా ఎందుకు రావాలనుకున్నారు?
ఉంటాయి సార్. నేను ఎన్నో జాబులకి అప్లై చేయడం జరిగింది సార్. చేసినా కానీ నాకేమీ రాలేదు. ఆ తర్వాత అనుకోకుండా ఒక ఏవి జాబులు రావట్లేదు ఏంటని నాకు ఫస్ట్ నుంచి మనసులో ఉండేది. ఏమని సినిమా ఫీల్డ్లోకి రావాలని ఫస్ట్లో ఉంది. నాకు సపోర్ట్ అయితే ఏమీ లేదు సార్.
వెనక బ్యాక్గ్రౌండ్ డైరెక్టర్ కానీ సినిమా రంగంలో
వెనకాల బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు అప్పుడు. సినిమా రంగంలో బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు.
అసలు మీకు ఈ ఐడియా ఇచ్చింది ఎవరు సినిమా రంగంలో రండి అని? అంటే మీరు ఒక హీరో చూసైనా ఇన్స్పైర్ అయి ఉంటారు, లేకపోతే మీ గార్డియన్స్ ఎవరన్నా అంటే ఈ సినిమా రంగంలో ఉన్న వాళ్ళన్నా మీకు చెప్పి ఉంటారు, రండబ్బా నీకు ఎందులో ఇన్కమ్ ఉంటుంది, లేకపోతే ఒక ప్యాషన్ ఉంటుంది. మీకు ఎట్లా వచ్చింది ఐడియా?
అది నేను ఫస్ట్ 10th చదివేటప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలు చూసేవాడిని.
మీరు చిరంజీవి ఫేవరెట్ అన్నమాట.
అయితే ఫస్ట్ ఆయన ఇన్స్పిరేషన్ ఏంటంటే ఆయన డ్యాన్స్. ఆయన డ్యాన్స్ చేస్తున్నప్పుడు నాకు అనిపించేది నేను కూడా హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ నేను ఏదో ఒకటి సినిమాలో ఏదో ఒక ఛాన్స్ సంపాదించాలనుకునేవాడిని. అప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను.
హైదరాబాద్ కదా?
హైదరాబాద్ వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను. ఒకసారి హైదరాబాద్లో నాకు ఫస్ట్ వచ్చిన ఛాన్స్ ఏంటంటే ఈటీవీ 2లో ప్రతిభ అనే ఒక ప్రోగ్రాం ద్వారా నేను క్విజ్ ప్రోగ్రాం వచ్చింది, దానికి నన్ను సెలెక్ట్ చేశారు. దాంట్లో నేను సెకండ్ వచ్చాను.
Very good, very good.
దానికి వెళ్ళటం జరిగింది సార్. ఆ తర్వాత నేను చాలా చాలా అంటే అప్లై చేశాను. అంటే ఫొటోస్ అవి వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి అందరికి అప్లై చేశాను.
Okay okay. అంటే అడిషన్ అంటే అడిషన్ కాల్స్కి వెళ్ళారు.
చేశాను. ఆడి చేస్తే అక్కడి నుంచి నాకు సరైన రిప్లై వచ్చేది కాదు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా నాకు ఏమీ రాకపోయేసరికి ఏదో ఒక జాబ్ చేద్దామని చెప్పేసి రేడియో స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నేను All India Radio Akashvani Vijayawada కేంద్రం.
Okay okay.
వెళ్తే ఫస్ట్ టైం నేను అక్కడ సక్సెస్ అవ్వలా.
హ్మ్. Second.
నా వాయిస్ అది ఎలా చెప్పాలి ఏంటో నాకు తెలియలే.
Okay. Okay. Okay.
తర్వాత రెండోసారి అక్కడ ఇచ్చిన ఆ రేడియో స్టేషన్లో కొంతమంది ఇచ్చిన సజెషన్స్ తీసుకొని నేను ఆ పేపర్ చదవడం, టీవీ చూడటం చూసి తర్వాత వెళ్ళి మళ్ళీ నేను ఆడిషన్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆడిషన్కి వెళ్తే నేను ఫస్ట్ నేను వచ్చాను, నేనున్నాను.
హ్మ్. సో నువ్వు second time, first time select అయ్యారనమాట.
సెకండ్ టైం నేను సెలెక్ట్ అయ్యాను సార్.
ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయి సెకండ్ టైం.
అవును సార్.
ఇప్పుడు ఆల్ ఇండియా రేడియోలో చేసిన తర్వాత ఎన్ని సంవత్సరాలు చేశారు ఆల్ ఇండియా రేడియోలో?
ఒక 3 years అంత చేశాను సార్.
3 years చేశారు.
చేశాను.
ఆ!
చేసిన తర్వాత బయటకు వచ్చేయడం జరిగింది.
ఓకే. ఇప్పుడు మీరు సినిమా రంగంలోకి వచ్చారు కదా!
అవును సార్.
అంటే ఏ విధంగా మీరు అంటే ప్రవేశించదలుచుకున్నారు? అంటే కోచింగ్ ఏమైనా తీసుకున్నారా? లేకపోతే ఎలా? సినిమా అంటే మామూలుగా కాదు కదా! యాక్షన్ చేయాలి, అభినయం డ్యాన్స్ చేయాలి.
అవును, చేయాలి సార్, చేయాలి.
అట్లా చేసినప్పుడు మరి మీకు ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నారా? లేకపోతే ఫ్రెండ్ సర్కిల్‌లో ఎవరైనా చెప్తున్నారా? లేకపోతే ఎట్లా?
నేను ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను సార్, మా విజయవాడలోనే.
హ్మ్. ఇక్కడ విజయవాడ.
అప్పుడు అది ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, వాళ్ళకు నేను గుర్తుండి ఉండను.
హ్మ్. <chuckles> ఆ! ఆ!
అయితే వెళ్ళినప్పుడు వాళ్ళు యాక్టింగ్కి ఇంత అమౌంట్ కట్టాలి అన్నారు.
హ్మ్.
అయితే అప్పుడు ఎక్స్పెన్సెస్ ఇచ్చే అంత స్థితి కూడా లేదు.
అదేనండి. ఇప్పుడు చాలామంది బీద మధ్యతరగతి వాళ్ళకి ఏంటంటే ట్రైనింగ్ తీసుకునే
లేదు లేదు. ఇక నేనేం చేశానంటే, ఇక ఈ రేడియో స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇది కొద్దిగా బేస్ అయ్యింది.
ఓకే.
అంతేకాకుండా టీవీలో సినిమాలు అవి వస్తున్నాయి కానీ అవి కానీ నేను చూసి బాగా ఇన్స్పైర్ అయ్యా, ఇలా చేద్దాం, ఇలా చెబుదాం అనేది నాలో నేనే తీసుకోవడం జరిగింది సార్.
హ్మ్. ఓకే. హ్మ్.
అంతేకాదు ఏమన్నా సినిమా సాంగ్స్ వచ్చినా వాటిని స్లోగా పెట్టుకొని విని అవి పాడతా ఉంటాను నేను.
హ్మ్. రాజేంద్ర ప్రసాద్ గారు, ఇప్పుడు మీరు షూటింగ్‌లు విజయవాడలో చాలా తక్కువ ఉంటాయి. హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో ఎక్కువ ఉంటాయి కదా!
అవును సార్.
అక్కడికి వెళ్ళి ఏమన్నా సెటిల్ అయ్యే ప్లానింగ్ ఏమైనా ఉందా?
నాకు మంచి ఆఫర్ వస్తే హైదరాబాద్ మాత్రం కంపల్సరీగా వెళ్ళి సెటిల్ అవుతాను సార్.
హ్మ్. అంటే ఇప్పుడు మేము ఛానల్లో ద్వారా మీకు ఇచ్చే సలహా ఏంటంటే, హైదరాబాద్‌లో ఛాన్సెస్ వస్తే అంటే మేము వాళ్ళెవరు వచ్చి పిలవరు కదా!
అవును సార్.
మీరు వెళ్ళి అక్కడ ట్రై చేసుకోవడానికి ఏంటంటే ఫస్ట్ ఏదన్నా మీ చుట్టాల ఇంట్లో కానీ ఎక్కడైనా షెల్టర్ తీసుకొని అలా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు చూడటానికి కూడా ఫిజిక్ బాగుంది. అంటే ఈ జూనియర్ ఆర్టిస్టులో డెఫినెట్గా తీసేసుకుంటారు అనమాట.
అదే సార్.
మిమ్మల్ని ముందు మీరు స్మైలింగ్గా మాట్లాడుతున్నారు, మీ ఎక్స్ప్రెషన్స్ కానీ అంతా బాగున్నాయి కాబట్టి డెఫినెట్గా మీకు ఛాన్సెస్ వస్తాయి. కానీ నాకు ఛాన్సెస్ వస్తే నేను హైదరాబాద్ వెళ్తానే కంటే ముందు మీరు హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఏదో విధంగా 2 రోజులు సెటిల్ అయ్యి ఆ స్టూడియోస్ వాటిలో ప్రయత్నిస్తే బాగుంటుందని సలహా. ఆ విధంగా చేయండి.
తప్పకుండా అలాగే చేస్తాను సార్ నేను.
ఆ,
ఇక్కడ కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా ఏదైనా నాకు అవకాశం ఉంటే కొంచెం నాకు చెప్పండి, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంది యాక్ట్ చేయడానికి అని చెప్పేసి చెప్తున్నాను.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఎందుకు మీ చైల్డ్హుడ్ ఎక్కడ జరిగింది? ఇక్కడ బ్యాక్గ్రౌండ్ స్కూల్ 10th క్లాస్లో మీరు చిరంజీవి డ్యాన్సులు చూసా అన్నారు కదా, ఏ ఊళ్ళో?
నాకు చైల్డ్హుడ్. అవును సార్, పెద్ద నందిగామ సార్ నా చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్, కృష్ణా జిల్లా పెద్ద నందిగామ.
అంటే కృష్ణా జిల్లా. ఓకే, ఇప్పుడు ఏమైనా చదువుకున్నారా?
నేను గ్రాడ్యుయేషన్ చేశాను సార్, అంటే బిఏ చేశాను.
ఏం దేంట్లో? బిఏ చేశారు.
దాంట్లో హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ చేశాను సార్ నేను.
సో మీరు భవిష్యత్తులో ఈ ట్రైనింగ్ ఏమైనా తీసుకుంటారా, కోచింగ్? ఇప్పుడు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండే మీరు కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళారు అంటే యాక్టింగ్ సినిమా ట్రైనింగ్ ఉంటాయి సెంటర్స్.
నేను అది ట్రైనింగ్ తీసుకుంటాను. ప్లస్ నేను ఇటు ఇప్పుడు ఒకవేళ నాకు డైరెక్ట్గా ఇప్పుడు ఏదన్నా ఆఫర్ ఏదన్నా ఇస్తే కనుక ఎవరైనా నేను చేయటానికి కూడా నాకు సామర్థ్యం ఉంది సార్.
అంటే ఇప్పుడు మీలో ఏమైనా జోక్స్ చెప్పడం కానీ, పాటలు పాడటం కానీ, లేకపోతే మిమిక్రీ చేయటం కానీ అటువంటి ఆర్ట్ ఏమైనా ఉందా?
ఆ పాట
జోక్స్ ఏమైనా చెప్తారా?
జోక్స్ కాదు కానీ సార్, అన్ఎక్స్పెక్టెడ్గా చెప్పమంటున్నారు మీరు, నాకు గబుక్కున్న థాట్ రావట్లేదు.
ఓకే,
సాంగ్ మాత్రం పాడతాను సార్.
ఒక చిన్న ఒక చరణం పాడండి. అంటే జస్ట్ ఏంటంటే మా ప్రేక్షకుల్లో దర్శకులు నిర్మాతలు ఉంటారు కాబట్టి మమ్మల్ని కాంటాక్ట్ చేయటము, మిమ్మల్ని కాంటాక్ట్, మీలో ఉన్న టాలెంట్ ఏంటి?
అదే
ఇప్పుడు గుంపులో గోవింద గ్రూప్లో పక్కన నిలబడి సైడ్ ఆర్టిస్టులు కాకుండా మీలో ఏదైనా ఇన్హెరెంట్ టాలెంట్ ఉంటే చెప్పండి.
అదే ఒక సాంగ్ అయితే చిన్నది హమ్ చేస్తానండి, రెండు పాటలు.
పాడండి, చేయండి.
ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విన్నవించు నా చెలికి మేఘ సందేశం విరహ సందేశం.
ఓకే, బాగా. అంటే ఇప్పుడు మీరు సింగర్ ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేయాలి, లేటెస్ట్గా ట్రాక్ పెట్టుకుని పాడుతున్నారు అనమాట, మీకు తెలుసా?
ఆ సింగర్ ఉన్నారు సార్. ఆ ట్రాక్ పెట్టుకొని పాడుతున్నాను సార్. ఇప్పుడు మాత్రం, ఇప్పుడు దాకా నేను ట్రాక్ పెట్టుకొని పాడాను. ఇప్పుడు మాత్రం మీ స్టూడియోలో మాత్రం నేను డైరెక్ట్గా పాడాను సార్. నా వాయిస్ డైరెక్ట్ వాయిస్.
కరెక్టే. మీరు ట్రాక్ పెట్టుకుని ఏమైనా పర్ఫార్మెన్సెస్ ఇచ్చారా?
నేను ఎక్కడ నేను ఇవ్వలేదు సార్, నేను ఇవ్వలేదు సార్.
స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఓన్లీ ఫ్రెండ్ సర్కిల్లో చేస్తారు.
ఫ్రెండ్ సర్కిల్లో కానీ నేను ఇంటి దగ్గర కానీ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఒకరు అర ఆఫర్ ఇస్తామని వస్తుంది. అది 1 మంత్ పట్టొచ్చు, 2 మంత్స్ పట్టొచ్చు.
ఓకే, మా స్టూడియోలో కూడా ఒకటి రెండు పాటలు పాడదురు కానీ తర్వాత.
కంపల్సరీగా పాడతాను సార్. నాకు ఆఫర్ ఇస్తే అంతకంటే నాకు ఇంతకంటే నాకు కావాల్సింది ఏం లేదు సార్.
ఓకే, తర్వాత ఏంటంటే మా ప్రేక్షకుల్లో కూడా, అంటే మా ఛానల్తో కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తుంది. మా ఛానల్లో కూడా నిర్మాతలు డైరెక్టర్లను చూసేవాళ్ళలో వాళ్ళు ఏమైనా ఛాన్సెస్ ఇవ్వాలని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకున్నారు.
కంపల్సరీగా ఇప్పుడు నా ఇంటర్వ్యూ సార్ ద్వారా జరుగుతోంది. నాకేమైనా అవకాశం ఇవ్వాలంటే మన ఛానల్ ద్వారా నాకు ఆర్టిస్ట్గా కానీ, సాంగ్స్ పాడటానికి కానీ, ఏ విధంగానైనా సరే నాకేమైనా అవకాశం ఇస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ఏ విధంగా అంటే టెక్నికల్ కూడా ఉందా? డిఓపి కానీ, ఎడిటింగ్ కానీ, లేకపోతే డైరెక్షన్ కానీ ఈ ఫీల్డ్లో?
సార్ నాకు టెక్నికల్గా లేదు సార్. అంటే కంప్యూటర్ అదే సినిమా తీసేటప్పుడు అవన్నీ కూడా ఆపరేట్ చేసేది లేదు, కానీ ఏదైనా డైరెక్షన్ చేయగలిగాను, డైరెక్షన్గా చేయగలిగే కెపాసిటీ అయితే నాకు ఉంది సార్.
డైరెక్షన్, అసిస్టెంట్ డైరెక్టర్ మీరు చేద్దాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రొడక్షన్ మేనేజర్ అంటే కాస్టింగ్ కోఆర్డినేటర్గా, అంటే మీకు తెలిసిన ఆర్టిస్ట్ 10-15 మంది కావాలంటే మీరు సప్లై చేయగలరా?
ఇప్పుడు మనకు తెలిసిన నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు సార్, ఏమనంటే నువ్వు ఒకవేళ దీంట్లో ఒక వెళ్ళి ఛాన్సులు వస్తే మాకు కూడా ఏమైనా అవకాశం ఇస్తే మేము కూడా కొంచెం మా
ఓకే, ఎందుకంటే సినిమా ఫీల్డ్లో 24 క్రాఫ్ట్స్ ఉంటాయి.
అవును సార్,
24 క్రాఫ్ట్స్లో మనం ఏదో క్రాఫ్ట్లో దొరకడం.
అవును సార్,
నేను సినిమా అంటే యాక్టింగ్ అంటే లాస్ అవుతాం.
అవునండి,
మనం అన్ని విధాలా అనమాట. అంటే ప్రొడక్షన్ మేనేజర్గా ఫుడ్ అరేంజ్ చేయాలి, ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయాలి, లేకపోతే ఆర్టిస్టులు అరేంజ్ చేయాలి, అన్ని లొకేషన్ మేనేజర్గా ఉంటారు అనమాట. అంటే బలా షూటింగ్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళి మీరు లొకేషన్ బుక్ చేసుకోవాలి.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఇటువంటివి కూడా అన్ని యాక్టివిటీ చేయగలిగితే మీరు సినిమాలో త్వరగా రాగలుగుతారు. మీ బై అంటే మా ఛానల్ చెప్పేది ఏంటంటే మీ పర్సనాలిటీ వైజ్, మీ టోన్ వైజ్ అంతా బాగుంది కాబట్టి మీరు ఓన్లీ యాక్టింగే కాకుండా అన్ని విధాలు మీరు ట్రై చేయండి. మీకు ఆల్ the best.
తప్పకుండా సార్. మీరు ఎంత అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఛానల్కి మరలా ఇంకా ఇంకా వేరే ప్రోగ్రాముల ద్వారా మీ ముందుకు నేను రావాలని, అది కూడా మీ ద్వారానే, Venkateswara sir ద్వారా రావాలని కోరుకుంటూ ఎంతో ఈ ఛాన్స్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాడు మీ రాజేంద్ర అల్లాడి.
Okay sir.